హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇంకా ముగ్గు అది వేసుకుంటున్నాను అనమాట. వాకిట్లో తుడిచి ఊడ్చుకొని ముగ్గు వేసుకుంటున్నాను. ఇదిగోండి, పాలు కాస్తున్నాను అనమాట. ఇంకా కాఫీ తాగాలి కదా, ఈ చలికి వేడివేడిగా కొంచెం కాఫీ తాగితే కానీ కొంచెం బాగుండిద్ది అనమాట. ఎందుకంటే పాలు పోసాను, ఇంకా స్టవ్ వెలిగించాను. అటువైపు ఏమో అన్నం ఉడుకుతుంది. మా అబ్బాయి బాక్స్లోకి అన్నం కడిగి పెట్టాను అనమాట. ఇక ధూప్ స్టిక్ కూడా వెలిగించుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ సన్న సన్న దోమలు బాగా ఎక్కువగా వస్తున్నాయి మాకు. అదిగాక ఇటు పక్క అంతా పొలాలు కదా, సన్నదోమ బాగా వస్తుందన్నమాట. ఏం చేయాలో అర్థం కావట్లేదు. డూప్ స్టిక్ వెలిగిస్తే ఆ కాసేపు పోతున్నాయి, మళ్ళీ వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇంకా అందుకని పొద్దున్నే ఇంకా ధూప్ స్టిక్ వెలిగించుకుంటున్నాను అనమాట. నాకు కూడా పూజ చేసినంత ఫీలింగ్ వస్తుంది ఫ్రెండ్స్. అది వెలిగించుకుంటే మైండ్ రిలీఫ్గా ఉంటుంది అనమాట. ఇంకా వెలిగించుకొని పెట్టుకున్నాను. ఇంకా కాఫీ తాగుదామని ఇంకా గ్లాస్లో కాఫీ పొడి, పంచదార వేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి, పంచదార వేసాను, కాఫీ పొడి కూడా వేస్తున్నాను. నేను బ్రూ తాగుతాను. ఇదిగోండి, పాలు కూడా పొంగు వచ్చినాయి అనమాట. ఇప్పుడు పాలు గ్లాసులో పోసుకొని కలుపుకొని తాగుతాను. బ్రూ కానీ కాంటినెంటల్ కాఫీ కానీ తాగుతాను ఫ్రెండ్స్. ఇంకా మిగతాయి తక్కువ అన్నమాట. అప్పుడప్పుడు నెస్కెఫే సన్ రైజ్ తాగుతాను. స్ట్రాంగ్గా ఉంటే బాగుండిద్ది, లేకపోతే అంతగా తాగినట్టు ఉండదు. ఇదిగోండి, ఇంకా అన్నం ఉడికింది. మా అబ్బాయికి బాక్స్లో ఆరబెడుతున్నాను అనమాట. వెంటనే మూత పెడితే చెమట పోసిద్ది అని చెప్పేసి ఇంకొంతసేపు అలా మూత గిన్నెలో పెట్టేసి అలా మూత తీసి పెడితే ఆరిద్ది అనమాట. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
నీళ్ళు వస్తున్నాయంట.
ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వటం వల్ల మరికొంతమందికి షేర్ అవుతాయి ఫ్రెండ్స్ వీడియోస్. ఇదిగోండి, టమాటా పప్పు చేస్తున్నాను అనమాట. ఇంకా మా అబ్బాయి బాక్స్లోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్లో ఉంది టమాటా పప్పు వీడియో, 55K వెళ్ళిందనమాట. చూడండి, మీరు కూడా చూసి ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మాకు వాటర్ వస్తున్నాయి అంట ఫ్రెండ్స్, మా అబ్బాయి చెప్తున్నాడు అదే నీళ్ళు వస్తున్నాయి అని. రోజు మార్చి రోజు వస్తాయి అనమాట. ఒక్కొక్కసారి ఏమో సాయంత్రం 5ంటికి, ఒక్కొక్కసారి పొద్దున పూట 11ంటికి అలా వదులుతూ ఉంటారనమాట. ఇంకోండి, ఇంకా పప్పు కడిగి పెట్టుకున్నాను స్టవ్ మీద. ఇగోండి, స్టవ్ వెలిగిస్తున్నాను అనమాట. కందిపప్పు ఉడికిన తర్వాత టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కొంచెం చింతపండు కూడా వేసుకోండి. ఇంకా అవన్నీ ఉడికిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకొని పోపు వేసుకోవటమే ఫ్రెండ్స్. ఇగోండి, ఇంకా పప్పు రెడీ అయిపోయింది. మా అబ్బాయికి బాక్స్లో పెట్టించాను అనమాట. ఇంక మా వారికి వేడి నీళ్ళు కాస్తున్నాను ఫ్రెండ్స్ గిన్నెలో. రోజు మా వారికి వేడి నీళ్ళు పొద్దున్నే ఇస్తానన్నమాట. గోరువెచ్చగా కాచిస్తే తాగుతారనమాట. తాగితే మంచిది ఫ్రెండ్స్, వేడి వేడి నీళ్ళు గోరువెచ్చటి. ఇంకా ఇల్లు ఊడ్చుకుంటున్నాను.
ఎంత ఊడ్చినా డస్ట్ వస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మాకు ఇక్కడ చుట్టుపక్కల ఓపెన్ ప్లేస్ ఎక్కువ అనమాట. ఎంత తలుపులు వేసుకున్నా కానీ దుమ్ము వస్తూనే ఉంటుంది. ఇటు 4-5 సార్లు ఊడుస్తూ ఉంటాను ఫ్రెండ్స్, ఇంకా డస్ట్ వస్తూనే ఉంటుంది గాలికి. ఇవన్నీ పొలాలు అనమాట చివర, అందుకనే గాలికి వస్తూ ఉంటుంది. తలుపు తీసుంటే చాలు ఇంకా డస్ట్ వచ్చేస్తూ ఉంటుంది, ఊడ్చుకోలేక అల్లాడాలన్నమాట. ఇప్పుడు ఊడిస్తే ఇంక కాసేపటికే డస్ట్ వచ్చేసిద్ది ఫ్రెండ్స్. మీకు కూడా అలానే ఉంటుందా? ఇదిగోండి ఇంకా ఊడ్చేసి కసువు ఎత్తేసాను. మా అబ్బాయి క్యారెట్ రైస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మా అబ్బాయికి ఇలా ఫ్రైడ్ రైస్ కానీ క్యారెట్ రైస్లు కానీ వాళ్ళ ఆలూ రైస్ కానీ పెద్దోడికి ఇలాంటివి చేసిస్తే ఇష్టం అన్నమాట ఎక్కువగా. తనకు బయట ఫుడ్ పడదు ఫ్రెండ్స్, తింటే తలకాయ నొప్పి వాంతులు అవుతాయి. ఇంక అందుకని నేను ఇంట్లోనే చేసిస్తాను అన్నమాట. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. పోపు దినుసులు వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్ ముక్కలు తురిమైనా వేసుకోండి, ముక్కలైనా వేసుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోండి. అది వేగిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా వేసి కలుపుకోండి. కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట, లేకపోతే పచ్చివాసన వస్తాయి అన్నమాట. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. వేసిన తర్వాత ఇంకా రైస్ వేసుకోండి. చాలా బాగుంటుంది అన్నమాట టేస్ట్ మాత్రం. ఇవన్నీ ఇప్పుడు అన్నం కూడా వేసేస్తున్నాను అనమాట. అన్నం వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. తురుముకొని వేసుకున్నా బాగుంటుంది, ఇలా సన్న సన్న పీసులు చేసి వేసినా బాగుంటుంది ఫ్రెండ్స్. క్యారెట్ రైస్ మాత్రం పిల్లలకు కూడా హెల్త్కి మంచిది క్యారెట్. మీకు తెలుసులేండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, తెలిసిన వాళ్ళ కోసం కాదు. కొంతమందికి తెలియదు కదా అని చెప్పి చెప్తున్నాను. ఏంది ఇన్నిసార్లు చెప్తున్నారు అని అనుకోమాకండి. కొంతమంది అనుకుంటారు ఏంది ఇన్నిసార్లు చెప్తుంది ఏమో మాకు అని. అన్నం అంతా ఇంకా కలిసేలాగా కలుపుకున్నాను. కొంచెం సాల్ట్ తగ్గింది, ఇంక అందుకని సాల్ట్ కలుపుకుంటున్నాను. కలిపేసి ఇదిగోండి ఇంకా మా అబ్బాయికి బాక్స్లో పెడుతున్నాను. తనకి కలుపుకోవడానికి కుదరదు ఫ్రెండ్స్, స్కూల్లో పిల్లలకి బాక్స్లో ఏం కలుపుకోవడానికి కుదురుద్ది, పళ్ళెంలో అయితే వీలుగా ఉండిద్ది కదా, అందుకని కలిపి పెట్టేశాను బాక్స్లో. ఇదిగోండి ఇంకా తినటానికి కొంచెం తీసి పెట్టాను. ఆ కొంచెం తను తినేసి స్కూల్కి వెళ్తారు. టిఫిన్లు అయితే తిండు, అన్నమే తింటాడు. ఇంకా స్పూన్ వేసి ఇస్తే తినేసి ఇవ్వండి ఇంకా రెడీ అయ్యి వెళ్తున్నాడు కాలేజీకి. వాళ్ళ డాడీ తీసుకెళ్ళి వదిలిపెట్టేస్తాడనమాట. వాళ్ళ డాడీ కొంచెం ఆ పక్క సందులో ఉన్నాడు ఫ్రెండ్స్. ఇంకా బండి వేసుకొని అక్కడికి వెళ్తున్నాడు.
వెళ్ళు, టైం అయిందా?
అక్కడ దాకా నడుపుకుంటూ వెళ్తే వాళ్ళ డాడీ అక్కడి నుంచి తీసుకొని వెళ్తాడనమాట.
పెట్రోల్ ఉండదా డాడీ?
ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాడు, పర్వాలేదు కొంచెం బాగానే నడుపుతాడనమాట.
కాకపోతే కొంచెం స్పీడ్గా పోనిస్తాడు. పిల్లలు మీరు బండ్లు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, ఎక్కువ స్పీడ్గా వెళ్ళకండి. తల్లిదండ్రులు మీరు కూడా దగ్గరుండి చూసుకోండి. ఇదిగోండి ఇంకా బట్టలు అయితే తడిపి పెడుతున్నాను అనమాట. సర్ఫ్ వేసి వాటర్ పోస్తున్నాను. ఇంకా బట్టలన్నీ తడిపి పెట్టి కొంతసేపు ఏదైనా పని చేసుకుంటే ఈలోపు నానిపోతాయి కదా ఫ్రెండ్స్, ఉతికేసుకోవచ్చు. ఇదిగోండి బట్టలన్నీ ఇంకా తడిపి పెడుతున్నాను. వాషింగ్ మెషిన్లో అయితే లిక్విడ్ వేసేదాన్ని, ఇప్పుడు చేత్తో ఉతకడం కాబట్టి సర్ఫ్ వేస్తున్నాను ఫ్రెండ్స్. యూనిఫామ్ల కోసం రోజు ఉతకాల్సిందే, ఒక్కరోజు సెలవు పెట్టామంటే మాత్రం యూనిఫామ్లు ఉండవు. ఇంకా అందుకని చెప్పేసి ఆదివారం ఒక్కరోజు ఉతకను ఫ్రెండ్స్, మిగతా రోజులన్నీ ఉతికేస్తాను. ఇదిగోండి ఉతికి ఆరేసాను అనమాట. ఇంకా ఇల్లంతా తుడుచుకుంటున్నాను, లైజాల్ వేసి మాప్ పెట్టేసుకుంటాను. అలా ఇవన్నీ తెల్ల తెల్ల బండలు కదా, మురికి కనిపిస్తూ ఉంటాయి, తుడుచుకుంటే నీట్గా ఉంటాయి. నా దగ్గర ఏ లిక్విడ్ ఉంటే దాంతో తుడుస్తాను అనమాట. అంటే మా వారు హౌస్ క్లీనింగ్ చేపిస్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళు ఏ లిక్విడ్ తెస్తే ఇంక వాటితో తుడుచుకుంటాను అనమాట. తెల్ల బండ్లు ఊరికే మరకలు కనిపించేస్తూ ఉంటాయి తుడుచుకోకపోతే. ఇంకా అందుకని కంపల్సరీగా రోజు మార్చి రోజు తుడిచేస్తాను. ఇదిగోండి నేను కూడా ఇంకా తలస్నానం చేశాను. ఇది శుక్రవారం రోజు తీసిన వీడియో ఫ్రెండ్స్. వాయిస్ ఓవర్ మాత్రం నేను ఆదివారం ఇస్తున్నాను. ఆదివారం కూడా మాకు నీళ్ళు వచ్చినాయి మార్నింగు. శుక్రవారం రోజేమో సాయంత్రం 5ంటికి వచ్చినాయి. 5ంటికి ఇదిగోండి మా అబ్బాయి కాలేజీ నుంచి వచ్చేసి నీళ్లు పట్టేస్తున్నాడు అనమాట. ఇంకా తన డ్యూటీ అదే ఫ్రెండ్స్, నీళ్ళు వచ్చినప్పుడల్లా 5ంటికి వచ్చి నీళ్లు పట్టేస్తా. తన కాలేజీ కూడా 5ంటికే వదులుతాడులేండి. ఇంకా తను వచ్చి నీళ్ళు పడతా ఉంటాడు. తనకు కుదిరిన టైం దాటిపోయినప్పుడు నేను పట్టుకుంటాను, లేకపోతే మా వారు పడతారనమాట. ఇలా డ్రమ్ములకి పోసి పట్టుకొని పెట్టుకుంటాం, ఇవే వాడుకుంటాం మళ్ళీ నీళ్ళు వచ్చేదాకా. ట్యాపుల్లో కూడా వాడుకుంటాము, సాలకపోతే ఇలా డ్రమ్ముల్లో వాడుకుంటాము. ఇంకోటి ఇంకా సాయంత్రం మా వారు నేను బయటకు వచ్చామన్నమాట. తెల్లారి బాక్సుల్లోకి కూరగాయలు కర్రీ ఏం వండాలా అని కూరగాయలు అవి తీసుకోవడానికి బయటకు వస్తామన్నమాట. ఇలా సాయంత్రం పూటే వెళ్ళి తెచ్చుకుంటాం ఫ్రెండ్స్ కూరగాయలు అవి. మళ్ళీ తెల్లారి అప్పుడప్పుడు వెతుక్కోవటం ఎందుకు, ఏం కర్రీ వండాలి ఏం టిఫిన్ చేయాలని టెన్షన్ పడే బదులు ఇలా ముందు రోజే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఏం వండుకోవాలి ఏంటి అని దానికి కావాల్సినవన్నీ సరుకులన్నీ తెచ్చుకుంటాను. అప్పుడు పొద్దున్నే మనం టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు కదా, అందుకని నేను ముందుగానే ప్రిపేర్ చేసుకుంటాను. కూరగాయలు అవన్నీ తెచ్చిపెట్టుకుంటాను అనమాట. మా వారు నేను వస్తాము రోజు సాయంత్రం పూట. ఒక్కొక్కసారి 2-3 రోజులకు సరిపడా తెచ్చిపెట్టుకుంటాను ముందుగానే.
ఇదిగోండి ఇంకా మా వారు సరుకులు అవి తీసుకొని వచ్చారు. ఇంక ఇంటికి వచ్చాను ఫ్రెండ్స్. అన్నం వండు టమాటా ఎండు రొయ్యల కూర చేశాను అనమాట. ఇగోండి టమాటా ఎండు రొయ్యలు ఉంటే, ఇంట్లో ఎండు రొయ్యలు ఉంటే ఇంకా టమాటాల్లో వేసి వండాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉండిద్ది. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.